హాయ్ అండి, welcome back to my channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ అయినా ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయండి. Sri Laxmi Fashions షాప్ అయితే గ్రాండ్ ఓపెనింగ్ December 11th అయితే జరిగిందండి. మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ అయితే స్టార్టింగ్ పూజ అయితే అయిపోయింది, వ్రతం చేశారు. వ్రతం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఓపెనింగ్ అయితే అన్ని ప్రిపరేషన్స్ జరుగుతున్నాయండి. బిల్లింగ్కి కౌంటర్ సిస్టమ్ అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు. పైన అయితే వ్రతం అయిందండి. కింద మనకి నెక్స్ట్ ఓపెనింగ్ అయితే ఇవన్నీ ప్రిపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి సింపుల్గా. చూసారా, షాప్ అయితే మీకు చూడడానికి లుక్ వైజ్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. పెద్ద మనకి సిటీస్లో వాటిలో పెద్ద పెద్దగా ఎక్కువ షాపింగ్ మాల్స్ అవి ఉంటాయి కదా, పెద్దవి సిఎంఆర్స్ లైక్ సౌత్ ఇండియాస్ అలా ఆ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది నాకు ఈ షాప్లో. అంతా బాగుంది షాప్ అయితే, చాలా బాగా పెట్టారండి. స్టాక్ కూడా అంతా న్యూ స్టాకేనండి. ఇప్పుడు అంతా Christmas, new year, Sankranti festival season కదా, అందుకని చెప్పి అంతా న్యూ స్టాకే తెప్పించారు. చాలా బాగున్నాయి. సెలక్షన్ కూడా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అద్దరిపోయింది అసలు, ఒక్కదాని మించి ఒకటి ఒకటి నెక్స్ట్ లెవెల్ అసలు అంతే. నెక్స్ట్ కాటన్ శారీస్ కానించి డైలీ వేర్ సిల్క్ శారీస్, పట్టు శారీస్, నెక్స్ట్ వచ్చేసి fancy saris, designer saris, dresses అయితే 2 pieces sets, 3 pieces sets అన్ని ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఎంత బాగున్నాయో అసలు. అక్కడ అన్ని చూసినా కూడా మనకి ఏం కొనాలో కూడా అర్థం కాలేదండి. అంత మంచి కలెక్షన్ అయితే తెచ్చారు. విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మనకి అది చూసి అవునా మనకి డ్రెస్ ఈ కాస్ట్ లో దొరుకుతుందా అని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది మనకి. అంత బాగుంది కలెక్షన్ అయితే. చూసారా, మొత్తం 3 ఫ్లోర్స్ అండి ఇది. ప్రజెంట్ అయితే కింద షాప్ అయితే ఓపెనింగ్ కి అన్ని రెడీ అవుతున్నాయి. షట్టర్స్ అవి పైకి ఎత్తున్నారు. సింపుల్ గా డెకరేట్ చేశారు. చాలా బాగుంది కదా. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి వచ్చిన కస్టమర్స్ అవి కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మాకు వీళ్ళతో జర్నీ 13 years journey అండి. 13 years నుంచి మేము డైలీ కస్టమర్స్ వాళ్ళకి చీరలు అవి కొనుక్కోవడానికి. చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. మనం ఖచ్చితంగా ఒకటి కొనడానికి వెళ్తే ఖచ్చితంగా 2-3 కొనుక్కోకుండా అయితే రామండి. కలెక్షన్ అంతా బాగుంటాయి. కిడ్స్ వేర్ అవి కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఇంకా ఇందులో పెట్టలేదు, ఓన్లీ ఫెస్టివ్ సీజన్ కదా, ఇంకా స్టార్టింగ్ అప్పటికప్పుడు సడన్ గా జరిగిపోవడంతో ఓన్లీ శారీస్, డ్రెస్సెస్ పెట్టారండి, నైటీస్ అవిని. ఇంకా కిడ్స్ వేరు అవి కూడా తీసుకొస్తారు. ఇదిగోండి మా లక్ష్మీమూర్తి గారు ఓపెన్ చేయడానికి రెడీ అయిపోయి వచ్చేసారు చూడండి. సింపుల్ గా జరిగిందండి, కానీ చాలా బాగుంది. మీకు జనం ఓపెనింగ్ అయితే పిలిచిన వాళ్ళందరూ కూడా చాలా బాగా వచ్చారు. చాలా బాగా వచ్చిన క్రౌడ్ అయితే ఫుల్ ఉందండి. నెక్స్ట్ మీకు ఇంకా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది కలెక్షన్ ఎలా అంతమంది జనం ఉన్నారు కాబట్టి కలెక్షన్ ఎంత బాగుంటే అంతమంది జనం వస్తారు అన్నది మీకే అర్థమవుతుంది. రిబ్బన్ కటింగ్ అయితే అన్ని రెడీ చేశారు.
ఫైనల్గా మా షాప్ అయితే ఓపెనింగ్ చేసే టైం అయితే వచ్చేసిందండి. మాకు బాగా అలవాటు అండి. 13 ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్ చాలా క్లోజ్గా ఉంటారు. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు కదా షాప్కి వచ్చిన వాళ్ళందరినీ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఫైనల్గా ఓపెనింగ్ టైం అయితే వచ్చేసిందండి. డిసెంబర్ 11th morning 10:30కి అండి షాప్ ఓపెనింగ్ టైం వచ్చేసి. మొత్తానికి రిబ్బన్ కటింగ్ అయితే దగ్గరకు వచ్చేసింది టైము. ఈ ఆంటీ రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. ఫైనల్లీ రిబ్బన్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆన్లైన్ కూడా తొందరలోనే పెడతామండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకునేలాగా త్వరలోనే ఓపెన్ చేస్తాము. అది ఎప్పుడు ఏంటనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తూ ఉంటాను మీకు. వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా కూడా మీకు డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. అందులో మీకు నచ్చిన ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఎలా ఆర్డర్ చేసుకోవాలో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. చూసారా బుజ్జి గణపయ్య ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. నీట్గా క్యూట్గా చాలా బాగా అనిపించారు గణపయ్య. ఓపెన్ చేయగానే చూడగానే చాలా బాగా అనిపించింది. ఏదైనా మనకు శుభారంభం గణేషే కదండి. అలా అలా తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీ, కానీ కాసేపు ఆగితే చాలా రష్, క్రౌడ్ ఫుల్ వచ్చారండి అసలు. మీకు నెక్స్ట్ కలెక్షన్ ఎలా ఉందో కూడా కస్టమర్స్ మాటల్లోనే మీకు చెప్పిస్తాను, మీరు విందరు కానీ. వాళ్ళ రివ్యూస్, వాళ్ళ రియాక్షన్స్, అక్కడ కలెక్షన్ చూసి వాళ్ళ రియాక్షన్స్. అందుకే వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి.
దీన్ని పెట్టే ముందు వెలిగించండి సార్. ఒకసారి అమ్మా మీరు ఎవరికి ఎలా ఉంది కాకింది? ఇది బట్టి అలా వెలిగించి ఆ చెట్టు అలా రావాలి. అమ్మా ఇద్దరికి దీపం వెలిగించండి. అది ఆవిడది ఆయన పువ్వులు ఎక్కడ ఉన్నాయి? ఎంత కాదు పట్టమ్మా. అమ్మా అట్టుకోండి, ఇలా ఇచ్చేయండి. ఇలా ఇచ్చేయండి. పువ్వులు ఎక్కడ ఉన్నాయి? లక్ష్మి గారు, రండి.
ఓం ఓం సుముఖాయ మహం ఏకదంతాయ మహం కపిలాయ మహం జగన్నాయ మహం లంబోదరాయ మహం విఘ్నాయ విఘ్నరాజాయ మహం ధూమకేతవే మహం అనాదాక్షాయ మహం బాలచంద్రాయ మహం గజానాయ మహం వక్రతుండాయ మహం శూర్పకర్ణాయ మహం హేరంబాయ మహం స్కంధ ప్రవృత్తిదాయ మహం శ్రీ మహావినాయక మహం. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతి కుమారాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతి లక్ష్మీనరసింహాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతి కుమారాయ స్వాహ. అలా పూలు వేసి అందరికీ నమస్కారం. అలా నమస్కారం చేసుకుని లక్ష్మి గారు, మూర్తి గారు మన వ్యాపార మహోత్సవం ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని మీరు అందరూ మనసులో వేడుకుని అక్కడ పూలు వేయండి. అయ్యా ఆయన కూడా మా ఆయన కూడా ఇవ్వండి నమస్కారం. ఎదురుకుండా వచ్చేయండి. అది మీరు పక్కన చేయండి. అమ్మా లక్ష్మి గారు మేడం నాకు
పర్లేదు రండి, తర్వాత చూడొచ్చు.
రండి రండి అమ్మా, ముందు ఒకటి శాస్త్రానికి ఇవ్వండి. శాస్త్రానికి ముందు దాన్ని తర్వాత ఓం కుర్వంతే రాజవర్ణాగ్ని తీసుకోవాలి.
బిల్లమ్మ బిల్లమ్మ.
మిమ్మల్ని ఆశీర్వదిస్తారు కదా అండి. మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అందరూ. అక్కడ వ్యవస్థ మనోభక్తు రండి. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అదే డబ్బులు తీసుకోండి. ఏమండి? మీరు కొట్టారు.
అమ్మ ఒకసారి ఉండండి.
వ్యాపారం అక్షింతలు ఎక్కడ ఉన్నాయి తీసుకోండి అమ్మా. అక్షింతలు పెద్ద అయినా చిన్న అయినా సరే పెద్ద అయితే వేయండి, చిన్న అయితే ఆ వేయండి. అది అక్కడ వ్యాపారం శ్రీ మహాలక్ష్మి చాలా చాలా శుభప్రదంగా ఏం పేరు అది
ఓకే, గుడ్ లక్.
ఏది ఎక్కింది?
బోనీ టైం అండి. బోనీ చేస్తున్నారు ఆంటీ గారు అయితే. ఇంకా ఆల్రెడీ ముందు కూడా అయిపోయినాయి ఇంకా బోనీలు అవన్నీ కూడా. ఇప్పుడు ఈ బోనీ చేయడం ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కస్టమర్స్ హడావిడి చూడండి. నెక్స్ట్ చూసారా, కస్టమర్ హడావిడి అయితే మామూలుగా లేదండి అసలు. చూసారా, ఇది ఇంకా స్టార్టింగ్ అండి. ఇది జస్ట్ నార్మల్ స్టార్టింగ్. తర్వాత కూడా చూపిస్తాను చూడండి. ఇది స్టార్టింగ్ మొల ఇలా ఉంది. తర్వాత కూడా చూడండి వీడియో చివరి వరకు కంటిన్యూస్గా. జనం అయితే కిటకిటలాడిపోయారండి. అసలు ఎక్కడ గ్యాప్ ఖాళీ అన్నది లేదు అసలు. ఊపిరి తీసి కూడా ఖాళీ లేదు, అంతా రష్గా ఉంది నిన్నైతే షాపు.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ కూడా చూడండి. జస్ట్ ఇంకా జనం రాకముందు జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను. జస్ట్ ఫర్ శాంపిల్ మాత్రమేనండి ఇవి. ఇంకా అసలు లోపల కప్‌బోర్డ్స్‌లో అవి ఉన్నాయి చూస్తే మీకు అసలు అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కటని చెప్పడానికి లేదు. ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అన్నీ కూడా అవైలబుల్‌గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇవైతే జస్ట్ నేను నార్మల్‌గా చూపిస్తున్నాను. టాప్స్ అయితే అసల హై రేంజ్ అండి అసల. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 250 నుంచి స్టార్టింగ్ అండి టాప్స్ అయితే. చాలా బాగున్నాయి. డైలీ వేర్ మనం రెగ్యులర్‌గా యూజ్ చేసుకోవడానికి రేయాన్ క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే నేను గ్యారంటీ ఇస్తానండి. అంతా బాగున్నాయి tops, dresses. 2 pieces sets అయితే మనకి బయట ఎక్కడా దొరకని రేట్లకి వీళ్ళ దగ్గర అవైలబుల్‌గా ఉన్నాయి. 2 పీసెస్ సెట్స్ ఉన్నాయి. 3 పీసెస్ సెట్స్ ఉన్నాయి. నార్మల్ విడిగా టాప్స్ ఉన్నాయి. లేనిదంటూ ఏమీ లేదండి. మాక్సిమం అన్నీ ఉన్నాయి. అందరూ చూస్తున్నారు. డ్రెస్సెస్ కౌంటర్ అయితే అసలు ఈవినింగ్ వరకు కూడా ఖాళీ లేదండి. అంత బాగున్నాయి డ్రెస్సెస్. శారీస్ కూడా అలాగే ఉన్నాయనుకోండి. అది వేరే విషయం. డ్రెస్సెస్ అయితే ఇంకా 250 నుంచే స్టార్టింగ్ రేంజ్. ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి కదా! చాలా బాగున్నాయి. చాలా ఎక్కువ కలెక్షన్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్ని. డార్క్ కలర్స్, కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయండి అసలు. మీకంతా ఇప్పుడు Pongal, Christmas, new year stock అండి ఇదంతా కూడా. న్యూ స్టాక్ అంతా కూడా న్యూ స్టాకే వచ్చాయి. చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి. అందరూ కూడా ఒక్కటి కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా మినిమం 4 కొనలేందే వెళ్ళలేదండి. అంతలా కొన్నారు. సింగిల్ 1 are 2 కొన్న వాళ్ళు ఎవరు ఎక్కువ లేరు. అందరూ మాక్సిమం మినిమం 4 తీసుకున్న వాళ్ళే ఉన్నారండి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి కలెక్షన్ ఎంత బాగుందో కదా! క్రౌడ్ ఇంకా అసలు మామూలుగా లేదండి ఇంకా అసలు.
రండి రండి. అలా కాదు, రెండమ్మా ఇది కొడతారు.
అలా ఏమండి?
ఎక్కడ
అలా అయిందా ఎవరికి?
ఇదే డిజిటల్ ప్రింట్ కదా.
నీకు రెస్ట్ అప్పర్ బాగుంటుంది, రెస్ట్ అప్పర్ బాగుంటుంది చూసుకోండి. పిల్లలు కూడా బాగుంది కదా. ఏం తీసావురా? అది బాగానే ఉంది. నువ్వే తీసావా? అది బాగానే ఉంది. తీసుకురా మరి. ఇది కలర్ బాగానే ఉంటాయి. ఏ మెటీరియల్ బాగుంది కదా. నీకా మీరా ఈ టైప్లో చూస్తారు, ఇవి బాగుంటాయి.
చూసారా, ఈ క్రౌడ్ చూస్తే మీకే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నేను ఇంక మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చూసారా, షాప్ ఎక్కడైనా ఖాళీ ఉందేమో చూడండి ఒక్కసారి. ఏ కౌంటర్ అయినా ఖాళీగా ఉందేమో చూడండి అసలు ఒక్కసారి. ఫుల్ రష్ అంటే రష్ ఉందండి ఫుల్గా. ఇప్పుడు మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంది ఏంటనేది మనకు కస్టమర్ మాటల్లో మీరే వినండి.
అమ్మా బాగుంది.
మీ షాపింగ్ అయిపోయిందా? మీ షాపింగ్ అయిపోయిందా?
రామన్ ఒకసారి అయితే
షాపింగ్ సాయంత్రం మళ్ళీ అయిపోయింది.
మీ టాప్ అక్కడ పక్కన పెట్టమన్నారు.
సెలెక్ట్ చేసి పెట్టేసాము అన్నీ, సాయంత్రం బిల్లింగ్ చేసాం.
అవునా, పక్కన పెట్టాను.
ఆ టాప్ పెట్టారా గ్రీన్?
కానీ మేము ఇప్పుడు చాలా స్పీడ్ గా బాగా అమ్మాలి.
3 చేతులు పెట్టాను.
కాదు, ఎలా ఉన్నాయి కలెక్షన్ చెప్పండి.
చాలా బాగున్నాయి. మన బడ్జెట్ లో సూపర్ గా ఉన్నాయి.
క్వాలిటీ అంతే కదా మరి.
ఒకటి తెద్దామంటే నాలుగు తీసాం.
నాలుగా 14 తీసారు నువ్వు చీరలో, ఒకటి కాదు.
మరి ఆడవాళ్ళు షాపింగ్ అంటే మాత్రం ఉండాలి కదా మరి.
ఉండాలి మరి. చాలా బాగున్నాయి సారీస్, బడ్జెట్ సూపర్ గా ఉన్నాయి.
ఏం నచ్చింది మీకు అందులో అన్నింటిలో? శారీసా, డ్రెస్సెసా?
జార్జెట్ టాప్స్ బాగున్నాయి, జార్జెట్ సారీస్ బాగున్నాయి, పట్టు చీరలు బాగున్నాయి.
ఒకటని చెప్పడానికి లేదు, అన్ని సూపర్. ఇంకా
మా జోబు మాత్రం చిల్లడిపోయింది. ఆ చిల్లి అంత ఆ చిల్లి అంతనే తెలియదు.
మరి అది కామన్ కదా సార్ మరి. ఈవినింగ్ బిల్ వేసాక తెలుస్తుంది నా చెల్లి అంటుంది.
ఐటమ్ అయితే చాలా బాగుందమ్మా.
చాలా బాగుంది ఐటమ్, సూపర్ ఉంది.
Thanks అండి.
సెలక్షన్ చాలా బాగుంది.
ఓకే, thank you అండి. మీకు ఎలా అనిపించిందండి కలెక్షన్?
చాలా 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 బాగున్నాయి. నేను వీళ్ళ దగ్గర 10 ఇయర్స్ నుంచి ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర ఏంటి పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి మొత్తం బ్రైడల్ శారీస్ వరకు రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఆల్ ఓవర్ కలెక్షన్ అంతా చాలా బాగుంది. టాప్స్ కానీ శారీస్ కానీ పట్టు కాని నుంచి అన్ని ఆల్ ఓవర్ రీజనబుల్ రేట్స్ లోనే ఉంది. వీళ్ళ దగ్గర బెనిఫిట్ ఏంటంటే 365 డేస్ ఆఫర్స్ రన్ లోనే ఉంటాయి. మనకు రీజనబుల్ కాస్ట్ గానే ఇస్తారు.
ఆఫర్స్ ఎలా అనిపించినాయి?
ఆఫర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. హాఫ్ రేట్ మనం ఎప్పుడో కానీ షాప్ లో పెట్టరు, వీళ్ళ దగ్గర ఎప్పుడూ రన్నింగ్ లోనే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. ఎంటైర్ మొత్తం టీం మొత్తం చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఓపిక్ గా చాలా యాక్టివ్ గా ఉన్నారు. మెయిన్ లక్ష్మి గారికి, మోతి గారికి చాలా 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 thanks చెప్పాలి. వీళ్ళు ఇంకా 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 మంచి మంచి ఇది చేయాలి, బెస్ట్ ఆఫర్స్ ఇస్తూ మనకి సపోర్ట్ గా ఇవ్వాలని చెప్తున్నాం. కస్టమర్స్ వాళ్ళు ఇది కింద ఫీల్ అవుతున్నారు. చాలా బాగుంది. ఫ్యూచర్ లో వాళ్ళు ఆన్లైన్ కూడా స్టార్ట్ చేస్తారంట. మనకి చాలా అంటే చాలా బెనిఫిట్. ఇక్కడికి వచ్చి చాలా మంది త్వరలో అప్డేట్ చేస్తారు.
ఆన్లైన్ లో కూడా ఇంకా త్వరలోనే అప్డేట్ ఇస్తాం, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి.
ఇక్కడికి వచ్చి కొనుక్కోలేమని ఫీల్ అవ్వకుండా ఆన్లైన్ లో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. క్లాత్ విషయంలో అసలు ఏ డోకా లేదు, ఎటువంటి డౌట్ పడవసరం లేదు. చాలా thanks అండి. Okay, thank you.
Thank you madam. Collection ఎలా ఉంది మేడం ఇక్కడ మా షాప్ లో?
సూపర్ గా ఉందండి, బాగుంది, చాలా బాగుంది.
ఏమి నచ్చినాయి మీకు పర్టికులర్ గా? శారీస్ ఆ డ్రెస్సెస్ ఏ బాగున్నాయి?
డ్రెస్సులు శారీస్ బాగున్నాయండి,
మా మేడం సెలక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది. మాకు ఎప్పటి నుంచో తెలుసండి, ఓల్డ్ కస్టమర్స్ మేము.
Thank you madam. మాట్లాడు, ఏమి నచ్చినాయి చెప్పు.
మాట్లాడాలండి.
టోటల్ కలెక్షన్ లో ఏ బాగున్నాయి?
నేను వేసుకున్న డ్రెస్ నచ్చి
నోర్మి షాప్ లో చెప్పమన్నా, మిమ్మల్ని పర్సనల్ అడగలే.
అంటే అన్ని బాగున్నాయండి. పట్టుకోండి.
హెవీ రష్ ఉండడం వల్ల తను చాలా బిజీగా ఉంది, అందుకే రివ్యూ అడిగితే. కలెక్షన్ ఎలా ఉంది మేడం షాప్ లో?
కలెక్షన్ అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి నార్మల్ టాప్స్ నుంచి లెహంగాస్ నుంచి శారీస్ నుంచి అంతా చాలా బాగుంది. కలెక్షన్ బాగుంది కాబట్టి మీరు జనాలను చూడండి, చాలా మంది ఎంత మంది ఉన్నారు.
అసలు కలకల ఆడిపోతుంది అసలు.
మా కలెక్షన్ అయితే చాలా బాగుంది. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఒకటి I mean designs, వాటికి సైజెస్, మళ్ళీ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, మోడరేట్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. సో I think బాగున్నాయి అన్ని.
Thank you madam.
మా షాప్ లో కలెక్షన్ ఇక్కడ ఉన్న మా కస్టమర్స్ చూస్తే తెలుసు, చూసారు కదా, ఇవన్నీ సైజెస్ కూడా లేక వెతుక్కుంటున్నాము.
ఏమి నచ్చాయి? డ్రెస్సెస్ నచ్చాయా, శారీసా?
Dresses 3 piece sets, 2 piece sets and
అన్ని నచ్చాయి. ఏ రేట్లు కూడా బాగానే ఉంటాయి, రీజనబులే కదా అంతా, budget friendly.
రేట్లు అన్ని reasonables. Friends లో మనకి అన్ని 1500, 2000, 3000 పెట్టేవన్నీ మనకి ఇక్కడ 1500కి, 1200కి, 1249కి ఆఫర్ పెట్టారు. సో చాలా best quality. Hurry up everyone.
Thank you.
మీరు చెప్పండి అండి.
Madam reviews ఎలా ఉన్నాయి మేడం మా షాప్ లో?
చాలా బాగుంది.
ఒకటి కొందాం వచ్చి ఎన్ని కొన్నారు?
బాగుంది కదా? 850. చాలా బాగుంది కదా చీర. ఇప్పుడే ఇంకా బాగుంది చీర. నాకు బాగా నచ్చేసింది.
చాలా బాగున్నాయండి, రేట్లు మట్టుకు బాగున్నాయి.
చాలా బాగున్నాయండి చీర. రేట్లు రీజనబుల్ గా ఉన్నాయి.
ఒకటి కొందామని వచ్చి ఎన్ని కొన్నారు?
బాగుందా? ఎందుకు ఈ మధ్య
అసలు దేనికి పేరు పెట్టక్కర్లేదు, అన్ని బాగున్నాయి అసలు, ఒకదాని మించి ఒకటి. ఏ ఎలా ఉన్నాయి రివ్యూ చెప్పండి. సూపర్. ఏం నచ్చాయి? మా షాప్ లో కలెక్షన్ ఎలా ఉంది అసలు?
లక్ష్మీ గారి షాప్ లో ఉన్న కలెక్షన్ ఏ షాప్ లోనే ఉండవండి.
మనకి ఎక్కడా దొరకలేని అన్ని ఇక్కడ వెరైటీస్ అన్ని దొరికేస్తాయి కదా.
అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి. ఇక్కడ రష్ చూస్తేనే తెలుస్తుంది, అసలు చూడటానికి కూడా ఖాళీ లేదు.
అసలు చూసారు కదా, కలకల ఆడిపోయి ఎక్కడ జనం ఇంత కూడా గ్యాప్ లేరు అసలు.
అదే.
100 150.
వీళ్ళందరినీ చూసి మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
అసలు ఎక్కడా లేని వెరైటీస్ అన్ని మన దగ్గర ఉన్నాయి అవైలబుల్ గా.
చాలా ఉన్నాయా?
అసలు అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అసలు.
ఇలా పెట్టండి, ఇలా దగ్గరగా.
శ్రీలక్ష్మి షాప్ లో కలెక్షన్ చాలా బాగుంది. ఎవరైనా రీజనబుల్ గా ఇవ్వకపోయినా ఇక్కడ మాత్రం రీజనబుల్ గా ఇస్తారు మనకి.
మన బడ్జెట్ ఫ్రెండ్లీ కదా ఇక్కడ.
ఎవరైనా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. కావలసినంత సరుకు ఉంది. లేట్ చేయకండి, తొందరగా రండి.
అంతే, మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి కదా. ఎలా ఉన్నాయండి మా షాప్ లో కలెక్షన్?
చీరలు చాలా బాగున్నాయి.
ఒకటి కొందామని ఎన్ని కొన్నారు?
కలెక్షన్స్ అన్ని కొత్త కొత్తగా చాలా బాగున్నాయి.
ఒకటి కొనడానికి వచ్చి ఎన్ని కొన్నారు?
4 ఎప్పుడు లక్ష్మికి వచ్చినా సరే ఒకటి కొనడానికి వచ్చి 4 కొంటాం.
కలెక్షన్ అంత బాగున్నాయి కదా మరి. కలెక్షన్ అంత బాగుంటాయి మరి, సెలక్షన్
చాలా బాగుంటాయి. ఆవిడ మాటల్లాగే తీయగా ఉంటాయి.
అంతే కదా. మీ వంతు పట్టుకోండి. ఎలా ఉన్నాయి మా షాప్ లో కలెక్షన్?
సూపర్ గా ఉన్నాయి.
ఎన్ని కొన్నారు?
మేము 4 తీసుకున్నాం. లక్ష్మీ షాప్ కి ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి అసలు ఒకటికి వస్తాము, 15 అక్కడ వెళ్ళిపోతాం.
ఒకటి కూడా వెళ్ళడం మనకు అలవాట్లేదు కదా ఎప్పుడు. ఎన్ని ఇయర్ జర్నీ లక్ష్మితో? లక్ష్మితో ఎన్ని ఇయర్ జర్నీ మనకి అన్న?
మాది 15 సంవత్సరాలు. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి లక్ష్మి
బ్లౌజ్ కొంటాం కానీ వచ్చి చీరలు కొంటాం, 4-5 చీరలు.
అదే కదా లక్ష్మి దగ్గర ఉన్న స్పెషాలిటీ అదే, ఒకటి కొనడానికి వస్తే నాలుగు పట్టుకెళ్తాం ఇక్కడికి.
మ్యాక్సిమం డ్రెస్సులు పట్టుకెళ్తాం. బాగా చూపిస్తారు లక్ష్మి అయితే.
బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా కదా మనకి. Thank you madam. విన్నారు కదండి జనాల మాటల్లో, దాన్ని బట్టి చూడండి కలెక్షన్ ఎంత బాగుందో. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను ఆన్లైన్ స్టోర్, ఆన్లైన్లో ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ ఇస్తూ ఉంటాను. మా ఛానల్ని ఫాలో చేసేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నాయి మా షాప్లో కలెక్షన్?
చాలా చాలా బాగున్నాయి, బాగా నచ్చాయి.
ఏమి నచ్చాయి బాగా? శారీస్ ఆ డ్రెస్సెస్
శారీస్, డ్రెస్సెస్ అన్ని బాగా నచ్చాయండి.
చాలా బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
ఎన్ని ఇయర్స్ నుంచి తెలుసు మా లక్ష్మి గారు?
ప్రతి ఐటమ్ చాలా బాగుంది.
మా లక్ష్మి ఎన్నాళ్ళ నుంచి తెలుసు మీకు?
6-7 ఇయర్స్ నుంచి తెలుసు.
ఓకే, కలెక్షన్ సూపరే కదా. ఇంకా ఒకటి కొందామని వచ్చి ఎన్ని కొన్నారు?
చాలా చాలా. మొత్తం నేను 10,000 బిల్ చేశాను.
అబ్బో, మంచి భారీగానే వేశారు మేడం గారు టెండర్.
బాగా చేశాను. చాలా చాలా బాగుంది.
Thank you madam.
Okay అండి.